ఇంకా ఇలా హెల్త్కు సంబంధించి కూడా ఒక వార్త ఇవ్వడం జరిగింది. ముప్పై ఏళ్ళకే బీపీ, షుగర్, ఎన్సిడి క్లినిక్స్ స్క్రీనింగ్ టెస్టులు స్క్రీనింగ్ టెస్టుల్లో వెల్లడి. మూడు నెలల్లో ఒకటి పాయింట్ ఇరవై రెండు లక్షల మందికి పరీక్షలు, ఇరవై ఆరు వేల మందికి బీపీ, నలభై మూడు వేల మందికి డయాబెటీస్. కొత్తగా డయాబెటిక్ క్లబ్లో ఇరవై వేల మంది చేరిక. ఇంకా మూడు నెలల్లో పదహారు శాతం మందికి షుగరు అంట. దీర్ఘకాలిక వ్యాధులను గుర్తించి చికిత్స అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన నాన్ కమ్యూనికేబుల్ డిసీజెస్ క్లినిక్ టెస్టుల్లో ఆందోళనకర విషయాలు బయటపడుతున్నాయి. ఎన్సిడి క్లినిక్లు ఏర్పాటు చేసిన మూడు నెలల కాలంలోనే ఏకంగా ఒకటి పాయింట్ ఇరవై రెండు లక్షల మందికి స్క్రీనింగ్ నిర్వహించగా అందులో ఇరవై ఆరు వేల మూడు వందల తొంభై ఒక్క మందికి హైపర్ టెన్షన్, నలభై మూడు వేల ఏడు వందల అరవై మందికి డయాబెటీస్తో భయ బాధపడుతున్నారు. వీరికి ఎన్సిడీల ద్వారా చికిత్స అందిస్తున్నారు. ఎన్సిడి క్లినిక్స్లో ముప్పై ఏళ్లకు పైబడిన వారికే దీర్ఘకాలిక వ్యాధులు గుర్తించడంలో భాగంగా స్క్రీనింగ్ నిర్వహిస్తారు. వ్యాధి నిర్ధారణ అయిన వారిలో ఎక్కువ శాతం ముప్పై నుంచి నలభై ఏళ్ల మధ్య వారు ఉన్నట్లు వైద్యాధికారులు చెబుతున్నారు. పోటీ ప్రపంచంలో పెరుగుతున్న ఒత్తిడి, మానసిక సమయానికి తిండి తినకపోవడం, శారీరక వ్యాయామం లేకపోవడం, తగిన నిద్ర లేకపోవడం, ప్రాసెస్డ్ ఫుడ్ ఎక్కువగా తీసుకోవడం వల్లే ఇలాంటి దీర్ఘకాలిక వ్యాధులు చిన్న వయసులోనే దరి చేరుతున్నాయని వైద్య అధికారులు చెప్తున్నారు. సో మొత్తానికైతే ఇంకో ఈ బీపీ, షుగర్ అనేది కామన్గా ఎక్కువ మందికి వస్తున్నదట. ముప్పై నుంచి నలభై సంవత్సరాల యువకులకి ఎందుకు వస్తున్నాయి అంటే సరైన నిద్ర లేకపోవడం వల్ల, స్ట్రెస్ గురి కావడం వల్ల, టైంకు భోజనం చేయకపోవడం వల్ల, ఇలాంటి అలవాట్ల వల్ల, శారీరకంగా వ్యాయామం ఎక్సర్సైజ్ చేయకపోవడం వల్ల వీళ్లకు ఈ యొక్క కామన్గా ఈ యొక్క బీపీ కానీ షుగర్ కానీ వస్తున్నాయి. సో హైపర్ టెన్షన్కు గురవుతుండడం వల్ల ఈ విధంగా వస్తున్నాయి అని చెప్పి ఇక్కడ వార్త. వీలైనంత త్వరగా ఆ టెస్టులు చేయించుకొని ఫుడ్ హ్యాబిట్ చేంజ్ చేయించుకొని రోజుకు ఒక ఇరవై నిమిషాల పాటు నడక, దాదాపు ఒక రెండు కిలోమీటర్లు నడిచిన వాళ్ళకి కొంత ఇవి కంట్రోల్ అయ్యే అవకాశాలు ఉన్నాయని డాక్టర్లు చెప్తున్నారు.